ఓం సాయిరామ్. నేను మిస్ మచిట్టి. ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా సాయిబాబా గారి లీలలు అయితే ఎవరెవరికి ఏమేమి లీలలు జరిగాయో అన్నీ తెలుసుకొని మీతో నేను పంచుకోవాలనుకున్నాను. ఎందుకు అంటే అలా పంచుకోవడం వల్ల బాబాగారి మాటలు కానీ, బాబాగారి లీలలు కానీ, బాబాగారి సచ్చరిత్ర కానీ ఎంత తలుచుకున్నా, ఎంత విన్నా, ఎంత మాట్లాడినా మహాపుణ్యం. కాబట్టి నేను కూడా ఈ లీలలు తెలుసుకొని మీతో చెప్తూ ఉంటే ఆ యొక్క పుణ్యం అలాగే ఆ యొక్క ప్రతిఫలం కూడా మీకు అలాగే నాకు కూడా ఫలిస్తుంది. ఎందుకంటే సాయిబాబా గారి సచ్చరిత్రలో ఉంది, బాబా గారు తన లీలలు చదివినా విన్నా వారికి బాబా గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఇప్పుడు మనం బాబా గారి ఒక భక్తుడి కోసం మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము. కృష్ణమూర్తి గారని సాయిబాబా గారికి అంకిత భక్తుడు. సో ఆయన చెప్పిన ఒక లీల బాబా గారి అద్భుతం మనం ఇప్పుడు తెలుసుకుందాం. విజయలక్ష్మి గారు సాయిబాబా పట్ల ఎంతో విశ్వాసం కలిగి ఉండేది. ఈ విజయలక్ష్మి గారు గుంటూరులో ఒక విలేజ్లో సాయిబాబా గారి గుడిలో పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్ళైన తర్వాత వారి ఇంటి పక్కన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బావిలో మోటార్ వేయడం జరిగింది. ఆ మోటార్ ఆనుకొని విజయలక్ష్మి గారు బట్టలు ఆరేయడానికి ఒక తీగ అయితే కట్టుకున్నారు. ఆ తీగ మీద బట్టలు వేయడానికైతే వెళ్ళారనమాట. వాళ్ళ కుమార్తె బట్టలు ఆరేయడానికి వెళ్ళారు. అలా ఆరేసేటప్పుడు విజయలక్ష్మి గారు ఆ యొక్క తాడు మీద వేయడానికి ఆమె కుమార్తె అయిన గౌనుని తీసుకొని తాడు మీద అయితే వేశారు. అలా వేసినప్పుడు ఆ తాడైతే ఏదైందో ఆ గౌన్కి తాకి ఆ గౌన్ నుండి ఈ విజయలక్ష్మి గారికి కరెంటు షాక్ వచ్చింది. ఆ కరెంటు షాక్తో ఆ గౌన్ పట్టుకొని అలాగే ఉండిపోయారన్నమాట. అలా ఉండిపోయిన తర్వాత అంత బాధలో కూడా సాయిబాబా గారి పేరునైతే మర్చిపోలేదు. సాయిబాబా గారి మీద ఉన్న విశ్వాసంతో ఆ బాధలో సాయి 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 అని చెప్పడం అయితే జరిగింది. అలా చెప్పిన వెంటనే వెదురు బొంగు అయితే ఉంటుంది కదా, వెదురు బొంగు ఆ పక్కనే తాడుకు ఆనుకొని ఉంటుంది.
దగ్గరలో, అంటే తాడు మీద కాదు, తాడు పక్కన ఆనుకుని ఉంటుంది. సో అక్కడికి ఒక కాకి వచ్చింది. ఆ కాకి వచ్చి ఆ కాకి ఎదురు బొంగు మీద నిలబడితే ఆ ఎదురు బొంగు ఆ వేటికి పోయి ఆ తీగ మీద పడింది. ఆ తీగ మీద పడగానే విజయలక్ష్మి గారి చెయ్యి గౌన్ నుంచి షాక్ వచ్చింది కాబట్టి గౌన్ని విడిచిపెట్టేసింది అనమాట విజయలక్ష్మి గారు. సో అలా విడిచిపెట్టగానే తన ప్రాణం తనకి తిరిగి వచ్చేసినంత ఇదైందనమాట. అంటే అక్కడ అరిచి గీ పెట్టినా సరే చుట్టుపక్కల వారికి కూడా వినిపించడం లేదు, అంత గావు కేకలు, ఎంత పిలిచినా సరే ఆ బాధలో. ఎందుకంటే డైరెక్ట్గా పట్టుకుంటే అయితే షాక్ వచ్చి అట్లా పడిపోతాం కదా. సో ఇది ఎర్త్ గౌన్ నుంచి వస్తుంది కాబట్టి సో అరుస్తూ ఉందన్నమాట. ఆ అరవడంలో కూడా ఎవరికి వినిపించుకోవడం, బాబా గారిని పదే పది సార్లు తలుచుకోవడం వల్ల ఆ యొక్క కాకి వచ్చి తనని రక్షించింది. ఆ కాకి రక్షించలేదు, కాకి ఎవరు ఆజ్ఞాపించారు? మన బాబాగారు. మన బాబాగారు ఆజ్ఞాపించడం వల్ల ఆ కాకి అక్కడికి వచ్చి ఆ బొంగు మీద నిలబడి ఆ బొంగుని కదిపింది. ఆ బొంగు వెళ్ళి ఆ తీగ మీద పడడం వల్ల విజయలక్ష్మి గారు చాలా ఆనందపడ్డారు. ఎందుకు ఆనందపడ్డారు అంటే, నన్ను రక్షించడానికి ఆ సాయి ఏ రూపంలో అయినా సరే వస్తాడు, ఏ రూపంలో అయినా సరే కాపాడతాడు అన్న నమ్మకం ముందు సంకల్పం ఉంది ఆ విజయలక్ష్మి గారికి. కాబట్టి ఆ సంకల్పమే బాబాగారు కాకి రూపంలో వచ్చి తన భక్తురాలను అయితే రక్షించారు. చూశారు కదండి, మన బాబాగారు ఏ రూపమైనా, ఎలాగైనా, ఎప్పుడైనా, ఏ క్షణమైనా సరే బాబాగారు మన చుట్టూనే ఉంటారు, మన వెనువెంటే ఉంటారు. ఎప్పుడు బాబాగారిని ధ్యానించుకుంటూ ఉంటే ఆయన ఎక్కడో ఉండరు, మన పక్కనే మన చుట్టూ తిరుగుతూనే ఉంటారు. విన్నారు కదండి విజయలక్ష్మి గారి ఈ యొక్క లీలని, బాబా గారి లీలని అయితే మనకు చెప్పడం జరిగింది. సో చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి సాయిబాబా గారు మనకి ఏ రూపంలో అయినా సరే వచ్చి రక్షిస్తారు అనే దానికి నిదర్శనం ఈ విజయలక్ష్మి గారి లీల. ఇలాంటివి మరెన్నో లీలలు తెలుసుకొని మీకు కూడా చెప్పడం జరుగుతుంది. సో నన్ను అందరూ సపోర్ట్ చేయండి. ఓం సాయిరామ్.